హలో ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసిన వెంటనే ఎంత వీలైతే అంత తొందరగా వెళ్ళి మీ Google, Apple, Facebook, Instagram banking passwords ని వెంటనే చేంజ్ చేయండి.
ఎందుకు?
ఎందుకంటే ప్రపంచంలోనే బిగ్గెస్ట్ data leak అయితే జరిగింది. సో ఇప్పుడు మీ డేటా ఏదో ఒక డార్క్ వెబ్ లో సేల్ అయితే ఉండొచ్చు. రీసెంట్ గా జూన్ 19న 30కి పైగా డిఫరెంట్ డేటాబేసెస్ నుంచి దాదాపుగా 16 బిలియన్ల, అంటే సుమారుగా 1600 కోట్ల లాగిన్ కి సంబంధించిన యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్స్ అయితే లీక్ అయ్యాయి. ఈ డేటా లీక్ లో Apple, Google, Facebook, Insta, Telegram and మరికొన్ని గవర్నమెంట్ వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. ఇక ఈ డేటా లీక్ అవడాన్ని కీపర్ సెక్యూరిటీ అనే ఒక సైబర్ సెక్యూరిటీ కంపెనీ కూడా కన్ఫర్మ్ చేసింది. అయితే ఇంత పెద్ద మొత్తంలో data leak అవడానికి క్లౌడ్ ఎన్విరాన్మెంట్ లో సరైన సెక్యూరిటీ లేకపోవడం and URL, user name, password format లో డేటా ఉండడంతో హ్యాకర్స్ డేటాని హ్యాక్ చేసి ఉండవచ్చని అనుకుంటున్నారు. సో ఈ data leak నుంచి మీరు బయటపడాలంటే వెంటనే మీ ఈమెయిల్ మరియు సోషల్ మీడియా అకౌంట్స్ కి letters, numbers and special characters తో ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోండి. అండ్ దీంతో పాటు టూ స్టెప్ అథెంటికేషన్ ని తప్పకుండా ఎనేబుల్ చేసుకోండి. సో దీనివల్ల మీరు హ్యాకర్స్ బారిన పడే అవకాశం చాలా వరకు తగ్గొచ్చు.